కాపాడుకుంటా, మన ధర్మాన్ని మనం కాపాడుకుంటా, మన కార్యక్రమాలను మనం ముందుకు తీసుకుపోతా, ఇట్లాంటి గురువుల్ని ఆశ్రయిస్తా, వారు చెప్పే మాటల్ని మన జీవితంలో రంగరించుకొని మనం జీవించాలి. జీవిస్తే మనకే సంతోషం, మనకే సుఖం, మనకే శాంతి. మనం బాగుంటే, మన భార్యాభర్తలం, కుటుంబ పెద్దలు బాగుంటే పిల్లలు ఖచ్చితంగా దాన్ని అనుసరిస్తారు. ఈ లోకమంతా అలా పరంపర, అలా సృష్టి అంతా అట్లానే వస్తుంది. ఇవాళ ఏమి పెద్దలు నడుచుకుంటున్నారో పిల్లలు అదే నడుచుకుంటున్నారు. ఇవాళ పరిస్థితి అంతా చూస్తే రాజకీయ విధానం అంతా పక్కదారిని పోతుంది. హాస్పిటల్, డాక్టర్స్ విధానం అంతా ప్రతిదీ డబ్బుల లోకంలోకే జారిపోతా ఉంది. ఇవాళ వ్యవస్థలన్నీ కూడా మరి ఒక రకంగా బస్టు బట్టి రోగ వ్యవస్థలో నడుస్తుంది. ఇవన్నీ ఎవరు సరిచేయాలి? ఎవరికి వారు సరి చేసుకోవాలి. ఎవరు చెప్పాలి? చెప్తే వినే పరిస్థితి ఉందా? వినే పరిస్థితి లేదు. అందుకు కాబట్టి ఖచ్చితంగా వీటన్నింటి మీద మనం చేయగలిగినవి ముఖ్యంగా మనం చేసుకోవటమే. లోకమంతా మనం మార్చలేము, లోకమంతా మనం తీర్చిదిద్దలేము. కానీ మనల్ని మనం మార్చుకుంటా ఉంటే, మనం బాగుంటే, మనల్ని చూసి ఇతరులు ఖచ్చితంగా వాళ్ళే బాగుంటారు. ఏ మనిషి అయినా కోరుకునేది మూడే: ఒకటి శాంతి, రెండు ఆనందం, మూడు మోక్ష జ్ఞానం. మోక్ష జ్ఞానం అంటే ఏమిటి? ఎవడైతే పూర్ణమైనటువంటి స్వేచ్ఛతో అన్ని బంధాలకు విముక్తుడుగా ఉంటూ అన్ని చేస్తూ దేనికి అంటకుండా కర్మ సన్యాసిగా ఉంటాడో. అందుకని మనం భగవద్గీత కృష్ణస్వామి ఏం చెప్పాడు? నువ్వు కర్మకి సన్యసించబాకయ్యా, కర్మ చెయ్యి, కర్మ ఫలాన్ని సన్యసించు అని చెప్పి మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకని కర్మలు అనేవి ఖచ్చితంగా చేయాలి, కానీ వాటి ఫలితాలని మనం స్వామికి అర్పణ చేస్తూ, ఎందుకంటే చేసిన కర్మకు ఫలితం ఎటు తప్పదు, అందుకని ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కానీ కర్మతో పాటు దాని ఫలితాలను ఆశించకుండా కర్మ చేసుకుంటూ పోతా ఉండు అని చెప్పి ఈ సృష్టిలో ఒకవైపు చూస్తేనేమో మనకు అసలు ఏమీ సంబంధం లేదు, అంతా అమ్మవారు చూసుకుంటున్నట్టుగా కనపడింది. ఒకవైపు చూస్తే అన్నింటికి బాధ్యత మనం తప్ప అసలు ఆ స్వామికి సంబంధం అనుకోలేదు. అందుకంటే ఇందులో స్వామి పాత్ర ఎంత, మన పాత్ర ఏమిటని ఎవరన్నా తెలుసుకొని ఆ విధంగా మనం రోజువారీగా నడుచుకోవాలి. గురువు మాటలు అనేది గొప్ప మాటలుగా భావించి మనం ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా నడుచుకున్నట్లయితే అందరం సుఖంగా ఆనందంగా ఉంటామని చెప్పి ఉండాలని మరి అమ్మవారిని మనసారా కోరుకుంటూ గురువుగారి యొక్క ఆశీస్సుల అనుగ్రహంతో గ్రామం అంతా కూడా బాగుండాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
అత్యంతలు చేసాము.